హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పాలతో జున్నును ప్రిపేర్ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎప్పుడూ ఇదే విధంగా చేసి పెట్టమని అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి.
ఒక కొబ్బరికాయని తీసుకోండి. లోపలున్న కొబ్బరిని సపరేట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి అండి. ఇప్పుడు ఒక మెజరింగ్ కప్పులో ఈ కొబ్బరి ముక్కలు ఎన్ని అయ్యాయో చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ కొబ్బరి ముక్కలన్నీ కూడా దాంట్లోకి వేసేసుకొని ముందుగా సాఫ్ట్గా మిక్సీ పట్టేసుకోవాలండి. కొబ్బరి ముక్కలన్నీ కూడా పూర్తిగా నలిగిపోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. దీంట్లోనే ఏ కప్పుతో అయితే కొబ్బరి ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ అనేది పూర్తిగా సాఫ్ట్ అయ్యేటట్టు చూసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. మిక్సింగ్ బౌల్లో మనం పాలని, కొబ్బరి పాలని సపరేట్ చేసుకోవడానికి ఒక జల్లెడ గంటను పెట్టేసేసుకొని తర్వాత ఈ బ్యాటర్ని అంతా కూడా జల్లెడ గంటలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు పూర్తిగా కొబ్బరి పాలన్నీ కూడా మనం ఈ విధంగా తీసుకోవాలండి. పైన కొబ్బరి ఉంది కదా, ఇది వేస్ట్ అవ్వకుండా మనం పూర్తిగా తీసుకున్నాక కొంచెం గట్టిపడిపోతుంది కదా, ఈ విధంగా ఉన్నాక స్టవ్ మీద ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుందండి. దాన్ని మనం కర్రీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరి పాలలో మనం మొక్కజొన్న పిండిని మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవాలండి. ఒక కప్ పాలకి మూడు టేబుల్ స్పూన్ల పౌడర్ సరిపోతుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ని అంతా కూడా ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉన్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పాలని కూడా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని ఒక గెరిట్తో బాగా మిక్స్ చేసుకుంటూ మనం వీటిని ఉడికించేసుకోవాలండి. దీంట్లోనే మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల పంచదారని కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీని అంతా కూడా మిక్స్ చేసుకున్న కొద్దీ గట్టి పడిపోతూ ఉంటుందండి. మనం స్టవ్ అనేది ఆఫ్ చేయకుండా, కదపడం ఆపకుండా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. జస్ట్ ఒక రెండు నిమిషాలతో పాటు మనం మిక్స్ చేస్తున్న కొద్దీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా తయారవుతుందండి. ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఈ బ్యాటర్ని అంతా వేరొక మౌల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు నీట్గా ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక దీని మీద మూత పెట్టేసుకొని పూర్తిగా చల్లారనిచ్చేసి ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు పెట్టేసుకోండి.
అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉండే జున్ను రెడీ అయిపోతుందండి. తర్వాత ఒక గంట అయ్యాక మూత తీసి చూడండి. ఒక పక్క నుంచి మనం ఇలా తీస్తే ఊడొచ్చేసిద్దండి, సపరేట్ అయిపోతూనే ఉంటుంది మౌల్డ్కి. ఇప్పుడు డిమోల్డ్ చేసేసుకొని గార్నిష్ కోసం చెర్రీస్ని కానీ డ్రై ఫ్రూట్స్ని కానీ వేసేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చండి. ఈ కొబ్బరి పాల జున్ను చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ నచ్చేసిద్ది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చూడ్డానికి భలే ఉంది కదా. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. Thank you.